మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో మారిన రాజకీయ పరిణామాల క్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పక్క పార్టీల వైపు పరుగులు తీయడానికి సంసిద్ధంగా ఉంటున్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అనేక పదవులు నిర్వహించి ప్రస్తుతం ఆ పదవుల్లో ఉన్న నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి త్వరలో తమకు నచ్చిన పార్టీల వైపు అడుగులు వేయబోతున్నారు. మరి MTV Telugu digital media ముందుగానే గతంలోనే చెప్పాం. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్, మరి వీళ్ళు వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. పెద్దపాడు మండలం నుంచి జెడ్పీటీసీగా గెలిచారు పద్మశ్రీ గారు. మారిన తాజా రాజకీయాల పరిణామంలో మరి జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఈ నెల 7వ తేదీన అమరావతిలో జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో జనసేన పార్టీలో చేరుతున్నట్టు అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా మనకు అందిన సమాచారం. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకి చైర్మన్ అయిన ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మరి వైఎస్ఆర్సీపీలో నే కొనసాగుతానని ఎక్కడ క్లారిటీగా చెప్పలేదు. అలాగని వైఎస్ఆర్సీపీ నాయకులు మరి ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారితో కూడా మరి మంత్రాలు జరిపినప్పటికి కూడా ఫలితం లేదని తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలోనే ఈ నెల 7 అంటే ఆగస్టు 7వ తేదీన డేట్ కూడా ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు. మరి ఈ నెల 7న మరి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో జనసేన పార్టీలోకి అధికారికంగా చేరడానికి రంగం సిద్ధం చేసుకున్నట్లు మనకు అందిన సమాచారం. మరి ఇప్పటివరకు వైఎస్ఆర్సీపీ పార్టీ చైర్మన్గా ఉన్న ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు ఎక్కడ కూడా ఆ పార్టీ కార్యక్రమాలు ఎక్కడ కూడా భాగస్వామైన సందర్భాలు లేవు. మరి ఆ పార్టీ కార్యకర్తలతో కలిసిన సందర్భాలు లేవు. వైఎస్ఆర్సీపీని వీడాలని చాలా పట్టుదలగా ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు అనుకున్నట్టుగా ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇంకా 2.5 సంవత్సరాల పాటు జిల్లా పరిషత్ చైర్మన్గా వారికి అవకాశాలు ఉన్నాయి. మరి వారి పదవీ కాలం 2.5 సంవత్సరాలు ఉన్న దృష్ట్యా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో కొనసాగితే జిల్లాలో రాజకీయ పరిణామాలు జిల్లా వ్యాప్తంగా 14 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఉన్న దృష్ట్యా మరి వైఎస్ఆర్సీపీ జిల్లా పరిషత్ చైర్మన్గా జిల్లాలో ఉండడం వల్ల ఆశించిన స్థాయిలో ప్రభుత్వం నుండి కానీ అటు జిల్లాలో ఉన్న శాసనసభ్యుల నుండి కానీ లభించడం కష్టం అనేది మరి ముందుగానే గ్రహించిన ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు మరి ఇప్పటి వరకు ఆ జనసేన పార్టీ ముఖ్య నేతలతో జరిపిన చర్చలు ఫలప్రదం అయినట్టుగా మనకున్న సమాచారం. మరి ఈ మేరకు ఆగస్టు 7వ తేదీన పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేన పార్టీలోకి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారు జాయిన్ అవటం ఖాయమని మనకందిన విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి 7వ తారీఖున జాయిన్ అయిన తర్వాత ఘంటా పద్మశ్రీ ప్రసాద్ గారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మరి
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers Shopping Mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.